ప్రజలందరికీ శ్రీ విశ్వవాసునామ సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మీనరాశి వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఈ 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు, నక్షత్ర గడియలు, నామదశ, యోగ దశ, లక్ష్మీ దశ ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ పూర్వాభద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, ఉత్తరాభాద్ర నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా, రేవతి నక్షత్రము 1 2 3 4 పాదములు అనగా కలిస్తేనే మీనరాశి ఫలితాలు. ఈ మీనరాశి వాళ్ళకి ఆదాయములో 5, ఖర్చులో 5, అనగా ఎంత సంపాదిస్తారో అంత ఖర్చు అయిపోతుంటుంది. కాబట్టి ఇలా మనసులో, ఇలా ఆలోచనలో ఎక్కడికో వెదగాలి, ఏదో చేయాలి, ఏదో సాధించాలి అన్న ఒక పట్టుదల అనేది ఇలా జాతకంలో ఉంటుంది. కానీ ఎంత సాధించాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఏ కార్యక్రమం చేసినా ఇబ్బంది కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా కొన్ని కార్యక్రమాలు కొన్ని డిస్టర్బెంట్ కావటం ఇలా జాతకంలో కనబడుతుంది. మరి ముఖ్యంగా ఇలా యోగంలో చూసుకుంటే మంచి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము రాబోతుంది. మరి ముఖ్యంగా ధనప్రాప్తి యోగంలో అంతా వెలుగు అనేది పెద్దగా లేదు. మరి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ వీళ్ళకి కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు కానీ, కొన్ని పనులు కానీ, మరి ఎన్నో రోజుల నుంచి చేసే పనులు చేతికాడికి వస్తున్నాయి, చేజారిపోతున్నాయి. మరి మనసు ఒక అందునుగా లేని దాని వలన వీళ్ళకి నష్టాలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కానీ ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా కూడా కొన్ని జాగ్రత్తలు మనం చేసుకోవాలి. మనం డ్రైవింగ్ వచ్చులే అని కళ్ళు మూసుకొని మనం డ్రైవింగ్ చేయం కదా. మనకి ఎంత తెలిసినా ఎంత తెలియకపోయినా జాగ్రత్త పడాలి. కంటికి తగిలే పుల్ల, కాలికి తగిలే దెబ్బని మనం గ్రహించుకోవాలి. మరి ఆ విధంగా గ్రహించినట్టుగైతే మనకి జయప్రదం అవుతుంది. మరి మనిషికి కొన్ని టయాలు ఉంటాయి. మనిషికి కొన్ని టయాలలో మనం కొన్ని గ్రహించుకోకుండా మనం ఆలోచన చేసుకోవాలి. మరి కొన్ని టయాలంటే మరి ఎలాంటి టయాలు అనేది కొంతమందికి ఉంటాయి. మరి కొంతమందికి కొన్ని కొన్ని గ్రహ టయాలు కొన్ని ఉంటాయి. ఆ గ్రహ టయాల వలన వాళ్ళకి రావలసిన ధనప్రాప్తి పోవటం, ఉద్యోగం పోవటం, కళ్యాణం దెబ్బకొట్టటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, అలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలాంటి జాతకంలో కనబడే వాళ్ళందరికీ మంచి అవకాశము ఉంది. ఈ సంవత్సరంలో వీళ్ళకి 9వ నెల దాటిన కాడి నుంచి మార్పులు వస్తాయి. అంటే 9వ నెల అనగా నవగ్రహాలు. ఆ నవగ్రహాలు ఇలా మీద ఉన్నదాని వలన, అష్ట ఔశ్వర్యాలు భాగ్యభోగాలు ఇలా మీద లేని దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం పట్టుకున్నా కూడా బంగారం పట్టుకున్నా రాగి తేలుతుంది, మనశ్శాంతి లేకోకుండా ఇబ్బంది అవుతుంటారు. ఇలాంటి కొన్ని కార్యక్రమాలలో కొన్ని బాధలో పడే వాళ్ళందరికీ ఒక మంచి యోగము, మంచి నక్షత్ర గడీలు అనేది ఇలా యోగంలో కొన్ని రాబోతున్నాయి. మరి మనస్తత్వం కూడా ఒక అందునగా లేదు. మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేసినా కూడా కష్టపడుతూనే ఉంటారు, కానీ ఆ పని కాకోకుండా పోతుంటారు. మరి వీళ్ళు స్త్రీలు ప్రేమించే స్త్రీలు గురించి కూడా ఎన్నో విధానాలుగా ప్రేమిస్తుంటారు, కానీ ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా పోతుంటారు. మరి ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా ఉన్నదానివల్ల ఇలా మైండ్ అప్సెట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు ఇబ్బంది చేయటం, బంధువుమిత్రుల్లో మోసపోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. మరి వీళ్ళకి కళ్యాణ యోగము, గృహయోగము అంటే గృహప్రవేశము ఇలా జాతక యోగములో అది దగ్గరలోనే ఉంది. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే మంచి అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం కూడా మంచిగా ఉంది. మరి ఎన్నో రోజుల నుంచి కొన్ని రావాల్సిన కొన్ని కోర్టు సమస్యలు కానీ, ఇల్లు సమస్యలు కానీ, తర్వాత కొన్ని ప్లాట్లు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని అన్నదమ్ముల్లో ఉండాల్సిన కొన్ని సమస్యలు కానీ, ఇలాంటి కొన్ని సమస్యలకి ఒక మంచి కారణము 9వ నెల నుంచి వీళ్ళకి మంచి అద్భుతమైన విజయం అనేది వీళ్ళకి రావాలి. మరి ఇల్లు ఎర్రటి వస్త్రములు కానీ, ఎర్రటి వాహనములు కానీ, ఎర్రటి దుస్తులు కానీ ధరించుకోవడం. ఎర్రటి వాహనముల వల్ల వీళ్ళకి కొన్ని ప్రమాదాలు, కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. తూర్పు దిశలో ఆదివారం రోజున తూర్పు దిశలో ప్రయాణం చేయకూడదు. ఆదివారము, మంగళవారము, శనివారము ఈ 3 వారములు కానీ మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయకూడదు. దానివల్ల మీకు నష్టము అనేది మీకు కలుగుతుంది. దాన్ని మీరు చాలా వరకు గ్రహించాలి. స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం అనేది ఎంత ఉండాలో అంతే ఉండాలి, కానీ మితిమించిన భోజనము కానీ, మితిమించిన భోజనం కానీ, మితిమించిన పాట కానీ పాడితే అది కరెక్ట్గా ఉండదు. అది ఎంత తినాలో అంతే తినాలి, ఎంత పాడాలో అంతే పాడాలి. మితిమించిన పాట పాడితే అది ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా మరి మీకు ఈ సంవత్సరంలో మీకు 9వ నెల నుంచి అద్భుతమైన విజయాలు, కార్యక్రమాలు, కొన్ని పనులు, కొన్ని ఎన్నో రోజుల నుంచి భూమిలో ఉండవలసిన ధనప్రాప్తి యోగం అనేది మీ జాతకంలో రాబోతుంది. ధనప్రాప్తి అంటే మీ భూమిలో ఉండాల్సింది కానీ మీ ఇంట్లో ఉండాల్సిన ధనం అనేది మీకు బయటకు పడబోతుంది. అది ఏ రూపంలో వస్తుందో ఎలా వస్తుందో మీకు తెలవదు. అది మీరు ఊహించని అదృష్టము, ఊహించని దిశ అనేది మీ జాతక ఫలితంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా మీరు చేయాల్సింది, మనకి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఎవరితో చెప్పుకుంటాము? మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాము. తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు ఎవరు మనకి? భగవంతుడు, దేవుళ్ళు. ఆ దేవుళ్ళని మనం పూజించి ఆ దేవుళ్ళను మన బాధ ఆ దేవుళ్ళతో చెప్పుకునేట్టుకైతే ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో మనకి కటాక్షం అనేది ఎదురవుతుంది. కాబట్టి మీకు ముఖ్యంగా దైవ దర్శనములు అంటే భగవంతుడు దర్శనాలు మీరు చేయాలి. ఆ భగవంతుడు దర్శనాలు మీరు చేసినట్టుకైతే మీకంతా మంచి జరుగుతుంది. మరి రాజకీయ ఫలితాలలో కూడా సినీ ఫీల్డ్ కానీ, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, బిజినెస్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ ఇప్పుడు 9వ నెలలో వాళ్ళకి మంచి అద్భుతమైన విజయాలను పొందబోతున్నారు. మంచి మంచి కార్యక్రమాలను పొందబోతున్నారు. మంచి లక్ష్మిని అభివృద్ధిగా రావాల్సిన టయాలు అది దగ్గరలో ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి మేనుగా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా తొందరపాటు పడుకోకుండా ఆలోచించి ఆశతూసి అడుగేయాలి. ఏరే వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు, ఏదో చేశారని మనం అది చేసామనుకోండి, చాలా వాళ్ళ వరకు అధోగతి పాలయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీ జీవిత యోగ నక్షత్రంలో చూసుకుంటే ముఖ్యంగా గురుదశ మీకు ఉన్నదాని వలన, ఆ గురుదశ వల్ల, ఎందుకంటే మీ దశలో శని ప్రభావం అనేది మీకు మొదలవుతుంది కాబట్టి, మీ దాంట్లో పడుతుంది కాబట్టి, ఈ మీనరాశిలో శని ప్రభావం వస్తుంది కాబట్టి, మీకు గురు బలం ఉంది కాబట్టి ఆ గురు బలానికి మీరు గురువుని పూజించండి. గురు దశ, ఆ గురుదశ మీరు పెరగాలంటే మీ గురువుల్ని మీరు పూజించండి. తర్వాత రాఘవేంద్ర స్వామి కానీ, దక్షిణమూర్తి కానీ, తర్వాత మనకి అష్టాదశ శక్తిపీఠాలని మనకి గుర్తింపు తెచ్చిన గురువు గారు మనకెవరు? శృంగేరి పీఠాధిపతి. ఆ గురువు గారిని మీరు పూజించాలి. ఆ గురువుల్ని మీరు పూజించినట్టుకైతే ఆయన మనకు ఒక మంచి మార్గంలో తెచ్చాడు. గురు మార్గం అంటే ఏమిటి? గురు మార్గం అంటే మనం ఎలా ఉండాలి, మనం ఏమి చేయాలి, మనం ఏం చేస్తే బాగుంటుంది, మరి చెడు వస్తుందంటే మళ్ళీ మనం ఏం చేయాలి, మంచి వస్తుందంటే దానికి ఏమి చేయాలి అనేదే గురువు. మరి ఆ గురువు గారిని మనం పూజించినట్టుగైతే మనకి మంచి యోగం దొరుకుతుంది. గురు బలం చాలా పెద్దది. ఆ గురు బలాన్ని మీరు పూజించినట్టుగైతే ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి మనసు, మంచి విజయము, మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి మీకు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు, కోర్టులో సమస్యలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి దాంట్లో కూడా మీరు కొన్ని జాగ్రత్త పడాలంటే మీరు చేయాల్సింది అష్టలక్ష్మిని మీరు పూజించాలి. అష్టలక్ష్మిని మీరు పూజించిన తర్వాత మీరు శ్రీ వారాహిని మాతని అమ్మవారిని పూజించినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. మరి దీంతో పాటు మీరు కాలభైరవ పూజా బలం చేయాలి. అది ఏ రోజు చేయాలంటే మీరు పున్నమి రోజు కానీ అమావాస్య రోజు కానీ, పున్నమ అమావాస్య లేకపోతే మీకు మెయిన్గా అష్టమి రోజు, అష్టమి రోజున పూజించాలి. ఏది? కాలభైరవ గుడికి వెళ్ళి మీరు మీ చేతుకుంటా నల్లటి నవధాన్యములైనా కానీ లేదా నల్లటి నూములైనా కానీ ఆ నల్లటి నూములతో ఆయన్ని పూజించి ఆయనకి స్నానం చేపించేసి ఆ నల్లటి నూములతోని చేపించినట్టుగా అభిషేకం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పటాపంచలైపోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మరి మీరు ఏది అనుకుంటారో అది మీకు తప్పకుండా విజయవంతం కావాలంటే ఎక్కడెక్కడో పోయి ఎన్నో పూజలు చేయించుకొని ఎంతో బాధపడతా ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సందేహమైనా కానీ మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగబోతున్నాయి అనేది మీ జాతక బలాన్ని బట్టి మొత్తం చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా కూడా ఒక మార్గము పరమార్గము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ఓం నమ శివాయ నమః.